Viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం ప్రతిరోజు ఉపయోగించే అతి ముఖ్యమైన చిన్న చిన్న ఇంగ్లీష్ వాక్యముల గురించి తెలుసుకుందాము. నో నీడ్, అవసరం లేదు. నో నీడ్, అవసరం లేదు. స్టాప్ టాకింగ్, మాట్లాడటం ఆపు. స్టాప్ టాకింగ్, మాట్లాడటం ఆపండి. Play outside, బయట ఆడుకో. Play outside, బయట ఆడుకోండి. Bless me, నన్ను దీవించు. Bless me, నన్ను దీవించండి. Use this, దీనిని ఉపయోగించు. Use this, దీనిని ఉపయోగించండి. Keep it, దీనిని ఉంచుకో. Keep it, దీనిని ఉంచుకోండి. He lied, అతను అబద్ధం చెప్పాడు. He lied, అతను అబద్ధం చెప్పాడు. Show me, నాకు చూపించు. Show me, నాకు చూపించండి. Thank you for watching this video. Please subscribe my channel.